గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే శ్రావణ్ బతికేవాడేమో. సో ఇక్కడ బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్ ఆవేదన ఇక్కడ చూడొచ్చు సార్. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ యువకుల ఊసురు పోసుకుంటుందనేసి బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని గొల్లవాడలో ఉద్యోగం రావడం లేదనేసి మనస్తాపనకు గురై ఆత్మహత్యకు పాల్పడని బండి శ్రావణ్ అనే యువకుడు కుటుంబాన్ని ఇప్పుడు పరామర్శించాను. ఒకవైపు 60,000 ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి సర్కారుకు ప్రచారం చేస్తుంటుంది. కానీ కొలువులు లేక కొలువుల కోసం నిరీక్షణతో శ్రావణ్ లాంటి యువకులు అలసిపోయి శాశ్వతంగా దూరం అయిపోతున్నారు. నెక్స్ట్ 14,000 ఖాళీల భర్తీ, మంత్రి సీతక్క హామీ. అంగన్వాడీ టీచర్ల వెల్ఫేర్ల పని ఒత్తిడిని తగ్గించేందుకు త్వరలోనే 14,000 ఖాళీలను భర్తీ చేస్తామనేసి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణ కారణంగా ఈ ప్రక్రియ కాస్త ఆలస్యమైంది. అయితే త్వరలోనే ఆ పోస్టులు భర్తీ చేస్తామనేసి ఆమె హామీ ఇచ్చారు. రాజేంద్ర నగర్లోని తెలంగాణ గ్రామీణ అభివృద్ధి సంస్థల బుధవారం నిర్వహించిన మహిళా శిశు సంక్షేమ శాఖ మేధోమథన సదస్సులో పాల్గొని మాట్లాడడం జరిగిందండి. నెక్స్ట్ అవుట్సోర్సింగ్ నిర్ణయం వెనక్కి, మంత్రి పొన్నంకు ఆర్టీసీ జేఏసీ కృతజ్ఞతలు. డ్రైవర్లు, కండక్టర్ల నియామకానికి యాజమాన్యం తీసుకున్నటువంటి నియమంపై ఆర్టీసీ జేఏసీ సహా మిగతా కార్మికుల సంఘాలు, కార్మికుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లుగా సమాచారం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలతో ఈ ప్రక్రియను నిలిపివేస్తున్నట్లు ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న తెలిపడం జరిగిందండి. నెక్స్ట్ మిగిలిపోయిన జీపీఓ ఉద్యోగాలకు భర్తీ చేయాలి. గ్రామ పాలనాధికార ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లను తెలంగాణ విద్యార్థి నాయకుడు నిరుద్యోగుల జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఆ మేరకు జేఏసీ చైర్మన్ కోటూరి మానవతారాయ్, సభ్యులు హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు బుధవారం గాంధీ భవన్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ మనకు జూన్ 5న మరి ఏమైనా డిసైడ్ చేస్తారా అనేసి మరి ఎంతో కళ్ళతో ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. ఆశలు ఏమవుతాయో చూద్దాం. జూన్ 2న ప్రకటిస్తారనేసి అనుకున్నారు, కానీ అది నిరాశగానే మిగిలిపోయింది. కనీసం జూన్ 5న అయినా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఇస్తారేమో అనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరుగుతుందండి. మొత్తానికి తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని మరి నెరవేరుస్తుందా లేదా అనేది ఒక అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో 2 లక్షల హామీలు ఇచ్చారు. మరి ఏ విధమైన ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వకుండానే మరి 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి అంటున్నారు. ఒకవైపు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం 60 నుంచి లక్ష ఉద్యోగాల దాకా అంటూనే ఉన్నారు. మరి ఎక్కడ పోయినా ఈ 60,000 ఉద్యోగాలు, ఎటు పోయినా ఈ 60,000 ఉద్యోగాలు ఈ అనేది ఇప్పుడు తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అన్నమాట. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి విద్యార్థులు కోరుకుంటున్నారు. మరి ఏమవుతుందో చూడాలి my dear friends. ఈరోజు సాయంత్రం చర్చించుకొని రేపు ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉంటుంది my dear friends. So video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.